ఆహారమును
నీ ఆహారమును నీ పానమును కూడా ఆయన దీవించునుగాక.
నీ పానమును దీవించును.
హల్లెలూయా.
అందరి చేతుల పైగా చెప్పండి, యేసయ్యా నా కుటుంబాన్ని దీవించండి, నా పిల్లలను దీవించండి, నా వ్యాపారమును దీవించండి, నా చేతి పనులు దీవించండి, నా ఉద్యోగాలు దీవించండి, నా ఇల్లు వాకిలు దీవించండి.
యేసయ్యా, నా కుటుంబాన్ని దీవించు. ఆమేన్. ఆమేన్.
ఈ ప్రార్థనలోనే మీరు దేవుని చేత దీవించబడుదురుగాక.
ఆమేన్.
దీవెనకారంగా ఇక్కడి నుంచి బయలుదేరుదురుగాక.
ఆమేన్.
దీవెనల వర్షం కురిపించబడునుగాక.
ఆమేన్.
నీలో ఉన్న దరిద్రము తొలగిపోవునుగాక.
ఆమేన్.
బేదరము ఎగిరిపోవునుగాక.
ఆమేన్.
కన్నీళ్లు నాట్యముగా మార్చబడునుగాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
యేసు ప్రభుకున్న ఆశ ఏంటంటే, మా యేసు ప్రభుకున్న కోరిక ఏంటంటే నువ్వు దీవించబడాల. ఏం చేయాలా?
దీవించబడు.
గట్టిగా చెప్పండి. ఎప్పుడు దీవించబడతావు? మా దేవుడికున్న ఆశ ఏంటి? నువ్వు దీవించబడాలా. యేసయ్యకున్న కోరిక ఏంటి? నువ్వు దీవించబడాలా. యేసయ్యకున్న తలంత ఏంటి? నీ పిల్లలు దీవించబడాలా. ఎప్పుడు దీవించబడతారు? ఏ సందర్భంలో దీవించబడతారు? నీ ఆహారము కావచ్చు, నీ పానము కావచ్చు, నీ స్థలము కావచ్చు, నీ కష్టార్థం కావచ్చు, నీ వ్యవసాయం కావచ్చు. ఎప్పుడు దీవించబడుతుంది? నువ్వు యేసు ప్రభుని ఎప్పుడైతే సేవిస్తావో అప్పుడు దీవించబడతావు. ఈ రోజుల్లో చాలా మంది గుడికి వస్తామంటారా, ఏంది ఇంకా దీవెన రాలేదేంది, నా పక్కింటి వాడు దీవించబడుతున్నాడే, నాకంటే వెనకోడు దీవించబడుతున్నాడే, నాకంటే ముందు వచ్చినోడు దీవించబడుతున్నాడే, నేను ప్రతి ఆదివారం గుడికి పోతున్నాను, బాప్తీసం కూడా పొందుకున్నాను, యేసయ్యని కూడా నమ్ముకున్నాను, నేను దీవించబడలేదేంది అని చాలా మంది ప్రశ్న. పిల్లరా, నువ్వు నమ్ముకుంది వాస్తవమే, గుడికి వస్తున్నది వాస్తవమే, బాప్తీసం పొందింది వాస్తవమే, బల్ల తీసుకునేది వాస్తవమే. అయితే నువ్వు సేవించేది ఎవరినో తెలుసా? లోకాన్ని. నువ్వు సేవించేది ఎవరినో తెలుసా? పాపాన్ని. నువ్వు సేవించేది ఎవరినో తెలుసా? ఒక మనిషిని. నువ్వు సేవించేది ఎవరినో తెలుసా? నీ అన్నదమ్ముణ్ణి. నువ్వు సేవించేది ఎవరినో తెలుసా? యేసు ప్రభుని సేవించట్ల నువ్వు. నమ్ముకుంది వాస్తవమే, వస్తున్నది వాస్తవమే, పాడేది వాస్తవమే, పొడుగు పొడుగు సాక్ష్యాలు చెప్పేది వాస్తవమే, దశభాగాలు కానుకలు ఇచ్చేది కూడా వాస్తవమే, కాదనట్లా. అయితే నువ్వు సేవించేది ఎవరిని సేవిస్తున్నావో తెలుసా? యేసయ్యని సేవించట్లా నువ్వు.
ఈ మాట ప్రభు నీకు చెప్పమన్నాడు. ఒకటి చెప్పనక్క, అక్క పురుగులు ఏం చేయలేరు గమ్ముడు అక్క, ఇప్పుడు రెండు మూడు మింగాయన మీరు భయపడిపోతున్నారు ఇటుక. మా ఒక మాట చెప్పనా, యేసు ప్రభుకున్న ఆశ ఏంటంటే ఆయన చేతులు ఎప్పుడు సాసే ఉంటాడు, నా బిడ్డలను దీవించాలని. అదిగో నా బిడ్డలు ఉదయం లేచారు, అదిగో నిమ్మ తోటకి పనికి వెళ్తున్నారు, నా బిడ్డలు దీవించాలనుకుంటాడు ఆయన. ఇదిగో నా పిల్లలు లేచారు, చదువుకోవడానికి పోతున్నారు, నేను ఆయన వాళ్ళని దీవించాలనుకుంటాడు ఆయన. ఆయన చేతులు ఎప్పుడు చాచే ఉంటాడు దీవించడానికి. అయితే ఆ దీవెనలు మన సొంతం ఎందుకు కావట్లేదు అంటే మనం యేసు ప్రభుని సేవించక ఎవరినో సేవిస్తున్నాం, దేనే సేవిస్తున్నాం. అందుకని బైబిల్ గ్రంథంలో ఒక మాట చదవండి, సంఖ్యాకాండం ఇరవై మూడవ అధ్యాయము ఒకసారి ఇరవయో వాక్యాన్ని కూడా చదవండి. సంఖ్యాకాండం ఇరవై మూడవ అధ్యాయం ఒకసారి ఇరవయో వాక్యం కూడా. ఆ ఇదిగో
ఇదిగో దీవించమని నాకు సెలవాయెను,
చూడండి, ఇదిగో దీవించమని నాకు సెలవాయెను, ఆయన దీవించెను.
ఆయన దీవించెను.
మా దీవించమని నాకు సెలవాయెను, ఆయన దీవించెను. కొంతమంది కొత్తగా పెళ్ళిళ్ళు అవుతాయా? మా కొంతమంది కొత్తగా పెళ్ళిళ్ళు అవుతాయా? ఈ పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఏం చేస్తారు తెలుసా? అమ్మ నాన్న కాడికి వస్తారు, కాళ్ళకు మొక్కుతారు, దీవించు నాయన అని. వీళ్ళు దీవించటం వల్ల వాళ్ళకి పిల్లకాయలు పుట్టరు, మనుషులు దీవెనిది. వీళ్ళు దీవించిన కానించి ఆ భార్యాభర్తల కొట్లాట్లే. మీరు మీ ఊళ్ళో ఉన్నారు లేరు, మా ఊళ్ళో బొచ్చులు ఉన్నారు. వీళ్ళు దీవించిన కానించి వాళ్ళిద్దరికి అనుమానాలే, డౌట్లే. వీళ్ళు దీవించిన కానించి వాళ్ళ ఇంట్లో పేదరికమే, అప్పులే, కన్నీళ్ళే. ఎందుకంటే మనుషుల దీవెన ఎలా ఉంటుంది పిల్లరా? ఒక మనిషి దీవించబడాలంటే ఆ మనిషిని దేవుడు దీవించాలి. ఒక చదువుకున్న వ్యక్తి దీవించబడాలంటే ఆ వ్యక్తిని దేవుడు దీవించాలి. ఒక వ్యాపారం దీవించబడాలంటే ఆ వ్యాపారాన్ని దేవుడు దీవించాలి. ఒక యవనస్తుడు దీవించబడాలంటే ఆ యవనస్తుడు దేవుడు దీవించాలి. ఇదిగో ఈ పునరుద్ధాన మినిస్ట్రీ దీవించబడాలంటే ఈ మినిస్ట్రీని దేవుడు దీవించాలా. హల్లెలూయా.
హల్లెలూయా.
చప్పట్లు కూడా గట్టిగా హల్లెలూయా.
హల్లెలూయా.
వెనకాల కూడా కొట్టండి గట్టిగా హల్లెలూయా, హల్లెలూయా. అందుకని ఇక్కడ రాయబడిన మంచి మాట, దీవించమని నాకు సెలవీయగా ఆయన దీవించెను.